శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి మూడు రాశులలో జన్మించినటువంటి వారు కోహినూరు డైమండ్ కంటే గొప్పవారండి. ప్రపంచంలో అతి గొప్ప రత్నం ఏంటంటే అది కోహినూర్ డైమండేనండి, వజ్రం. నిజంగా అది కొన్ని వేల కోట్లే, నాకు తెలిసి వేల కోట్లే ఉంటుందండి ఆ కోహినూర్ డైమండ్ పవర్ అది. అలాగా మనకు ఆ భగవంతుడు కల్పించినటువంటి రాశులు ఏంటంటే కేవలం పన్నెండు రాశులు మాత్రమే. ఈ పన్నెండు రాశులలో ముఖ్యంగా మూడు రాశులు కోహినూరు డైమండ్ కంటే గొప్పవాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకు చెప్తున్నానండి, రాజసం, వాళ్ళ పుట్టుకే రాజసం ఒక విధంగా చెప్పాలంటే. వారు ఎంత ఒక విధంగా చెప్పాలంటే, ఇప్పుడు నేను చెప్పినటువంటి లక్షణాలు మాకు లేవు, మీరు కోహినూర్ డైమండ్ అంటారు కదా, ఉట్టి గాజు ప రాయి కూడా కాదు, నేను డూప్లికేట్ డైమండ్ కూడా కాదు, అమెరికన్ డైమండ్ కూడా విలువ చేయదు నన్ను అని చాలామంది ఇప్పటికే మనసులో అనుకుంటూనే ఉంటారు. మీరు ఇచ్చినటువంటి అది మా జీవితంలో కనపడట్లేదండి, మీరు చెప్పినటువంటి విషయాలు మాకొక్కటి సూటు కావట్లేదు అంటారు. సింహరాశిలో పుట్టినా, తులారాశిలో పుట్టినా, కుంభరాశిలో పుట్టినా, ఈ మూడు రాశులలో పుట్టినటువంటి వారు కోహినూరు డైమండ్ కంటే గొప్పవాళ్ళు నిజంగా చెప్తున్నాను. ఒక అతను నా దగ్గరకు వచ్చాడండి. నా దగ్గరకు వచ్చి ఏం చెప్పాడంటే, గురువుగారు నేను మీరు చెప్పినటువంటి తులారాశిలోనే నేను జన్మించాను. వాస్తవానికి నా జీవితం ఎట్లా ఉందంటే, నేను బిజినెస్ చేసినప్పుడు నేను నా లైఫ్ ఎలా అంటే, నాకు పెళ్ళి అయ్యే పెళ్ళి కాకముందే నేను ఇల్లు కట్టుకొని వివాహం చేసుకోవాలనుకున్నాను. బాగా సంపాదించానండి, విపరీతంగా సంపాదించాను. సో నా ఇల్లే ఒక కోటిన్నర రెండు కోట్లు విలువ చేసే విధంగా నీ ఇల్లు నాకు నచ్చినట్టుగా ఒక్కొక్క రూమ్లో ఏసీలు, ఒక్కొక్క రూమ్లో కారిడారు, ఆ పూల వనము, ఇవన్నీ ఎంత ఆహ్లాదకరమైనటువంటి జీవితం. అసలు అలాంటి ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో నేను వివాహం చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నానండి. నాకు ఆ ఇంట్లోకి వచ్చిన కాంచెల్లి మంచి మంచిగా వివాహం జరిగింది, పిల్లలు జన్మించారు, పిల్లలు కూడా రాజుల వలె బ్రతికారు. ఒక్కొక్కరికి స్కూల్కు దింపడానికి ఒక డ్రైవరు, వాళ్ళకు కారు, నేను వెళ్ళడానికి నాకు కారు, ఇంట్లో ఎప్పటికొక కారు స్పేర్, బయటికి వెళ్తే ఒక కారు ఇంట్లో ఉండేది. అలాంటి నా జీవితం ఈరోజు ఉన్న ఇల్లు కూడా మొత్తం అమ్మేసి ఒక రేకుల షెడ్లో ఉంటున్నాను సార్ అన్నాడు. బా ఎంత బాధ అంటే, ఆయన ఏమన్నాడంటే, ఈ జీవితం బ్రతికే బదులు నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా కుటుంబం మొత్తం విషం దాగి చచ్చిపోతాం సార్ అన్నాడు.
నిజమండి, ఎంత బాధ. ఈరోజు నా పిల్లలు ఏడుస్తుంటే, బాధపడుతుంటే, వాళ్ళకు నిద్ర, వాడు ఏసీలో బ్రతికినటువంటి పిల్లవాడు ఈరోజు రేకులలో డాడీ ఏంటి ఇంత వేడొస్తుంది ఏంటి అంటే నా ప్రాణాలు అసలు గాల్లో కలిసిపోతున్నాయా సార్ అంటున్నాడు. నిజమండి, ఇది గాడ్ ప్రామిస్ నాకు చెప్తున్నారు. ఒక అతను చెప్పాడండి, తులారాశిలో జన్మించిన వాడు, మీరు చూస్తే ఏదో హైప్ క్రియేట్ చేస్తున్నారు, తులారాశి ఇలా ఉంటుంది అలా ఉంటుంది, మరి నువ్వు బ్రతికావు కదయ్యా, అన్ని కోట్లు సంపాదించావు కదా, అన్ని కోట్లు సంపాదించి నువ్వు రాజయోగం పొందలేదా? నీకు టైం బాగాలేక మళ్ళీ డౌన్ఫాల్ అయ్యావు. ఒక అభిమన్యుడు యుద్ధంలో ముందుకెళ్ళినప్పుడు అందరినీ జయించుకుంటూ పోయాడు, కానీ వెనక్కి తిరిగి రావడం తెలియదు అతనికి. చక్ర వ్యూహంలో ఇరుక్కపోయాడు. ఎంతటి వాడికైనా చావు తప్పదు అన్నట్టుగా అతనికి చనిపోయాడు. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మన కొండలు ఎక్కే వాళ్ళు ఉంటారు, పర్వతారోహకులు అంతే కదా, ట్రెక్కింగ్ చేస్తారు కదా, పర్వతారోహణ. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రెండు స్టెప్పులు వేసేసి అక్కడ ఒక నేట్ పెడతారు. ఇది మన బండ సందులో ఒక క్లిప్ను పెడతారు. పెట్టి రెండు వేసేసి పైన ఒకటి పెట్టిన తర్వాత కింద తీసి మళ్ళీ పక్కన వేస్తారు. అంటే ఇంత హైట్లో ఉండి ఒక్కసారి గనక పడితే మనిషి చచ్చిపోతాడు. ఇది కాపాడుతుంది ట్రెక్కింగ్ చేసేవారికి. ఇది ఏదో మనం ఎప్పుడు ఎంత అనుభవంతో ఉన్నా ఒక్కొక్కసారి జారి కింద పడతామండి, మనం ఎంత అనుభవం అయినా. నెల్లూరులో ఒక పాప ఒక అతను పర్వతారోహకుడు, ఆయన పేరు ఏదో ఉండదండి, ఏదో ఉంది పేరు, భాష ఏదో ఉంది, భాషనో భాషనో ఉంది, చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక పది పదిహేను ఏళ్ళు అవుతుంది కావచ్చు. ఆ చనిపోయాడండి పాపం ఆయన. ఆయన చాలా ఎన్నో మెడల్స్, ఎన్నో గోల్డ్ మెడల్స్, ఎన్నో దేశాలు, ఎన్నో ఎన్నో కంట్రీస్ తిరిగి ఆ పర్వతారోహణ చేసి లాస్ట్కు పాపం అతను జారి కింద పడిపోయి చనిపోయాడండి. తలకు దెబ్బ తగిలి చనిపోయాడు. చెప్పలేము, ఎంత అనుభవంతో ఉన్నా కూడా, ఎంత ఎంత అనుభవంతో ఉన్నా కూడా ఏం పని చేయలేదు అక్కడ. అలాగా మనం ఏంటంటే ట్రెక్కింగ్ చేసే వాళ్ళలాగా క్లిప్పులు పెడతాం. అంటే వాస్తవానికి ఏంటంటే ఈ సింహరాశి కానీ, తులారాశి కానీ, కుంభరాశి కానీ ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ఎదుగుతారు, కానీ అక్కడ నుండి మళ్ళీ డౌన్ఫాల్ అయిపోతారు, కింద పడిపోతారు, మొత్తం టోటల్గా కింద పడి. అలా పడకుండా ఉండడానికే మనకు ఈ న్యూమరాలజీలో ఉన్నటువంటి సంఖ్యాబలం టూ సెవెంటీ డిగ్రీస్ కాపాడుతుంది మనల్ని. Two seventy to three sixty degree కోణంలో మన పేరు మార్చుకున్నట్టయితే అది కాపాడుతుంది కంపల్సరీ. మీరు అనుకోవచ్చు, అయ్యా మరి ఆధార్ కార్డులో మార్చాలి, పాన్ కార్డులో మార్చాలి, పాస్పోర్ట్లో మార్చాలి, సర్టిఫికెట్లో మార్చాలి అంటే ఎలా మార్చగలుగుతామంటారు? ఏది మార్చనవసరం, ఆధార్లో మార్చనవసరం లేదు, సర్టిఫికెట్లో మార్చనవసరం లేదు, ఎక్కడ కూడా మీరు ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా మార్చనవసరమే లేదు, అంతకంటే మించి లేదు. నిజం చెప్తున్నాను, అవునండి, ఎక్కడ మార్చే అవసరమే మీకు లేదు. మీరు ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి పేరుని రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు చాలా మంచి మేలు జరుగుతుంది తప్పకుండా. ఎక్కడ మార్చకండి, మార్చే అవసరం కూడా మీకు లేదు.
ఓకేనా? అది కంపల్సరీ నేను చెప్పినట్టుగానే చేసుకోండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు కోహినూరు డైమండ్ కంటే గొప్పవాళ్ళండి. ఇప్పుడు మీకు ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో నష్టాలు పడవచ్చు, ఎన్నో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు, కానీ మీకంటూ ఒక స్థానం ఏర్పడుతుందనే నేను చెప్తున్నానండి. ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు కటిక దారిద్ర్యాన్ని అనుభవించి డిస్టర్బ్ అవుతుంటే, లైఫ్లో చాలా వరకు పోగొట్టుకుంటే, మీరు ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసి సంప్రదించే ప్రయత్నం అయినా చేయండి, లేదంటే డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఒకసారి ట్రై చేయండి, పోయేదేముందండి. మనం ఎప్పుడూ ఒకటికి భయపడుతూ భయపడుతూ ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం, ఎన్ని రోజులు బ్రతకగలుగుతాం? ఒక్కసారి నీ ఓపికను కట్టలు తెంచుకొని చూడండి ఒకసారి. అవునండి, ఇప్పుడు మనం పడే మాటలు ఊరికే ఒకటికి రెండు సార్లు ఊరికే మాటలు అంటుంటే పడుతూ పోతుంటుంటే ఏమవుతుందంటే చులకన అయిపోతాం. అది రేపు ఏదైనా చుట్టాలు ఉంటారు, ఏదైనా ఫంక్షన్ ఉంటుంది, ఇంకేదైనా మీటింగ్ లాంటిది అరేంజ్ చేసినప్పుడు నేను చులకన స్వభావంతో వాడు నాలుగు మాటలు అనేస్తాడు. అప్పుడు నువ్వు ఉన్న పరువంతా అందరి ముందు ఇది తీసేస్తాడు వాడు. అక్కడి వరకు తెచ్చుకోకూడదు. ఒకసారి అన్నాడు, రెండుసార్లు అన్నాడు, సరే తెలియక అన్నాడు, తెలిసి అన్నాడు అన్నాడు. మూడోసారి నువ్వు అలానే ఓపిక పడితే ఏమవుతుందండి, వాడు ఎప్పుడు పడితే అప్పుడు నిన్ను హేళన చేస్తూనే ఉంటాడు. వాడికి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తే అరే వీడితో ఎందుకులే, వీడు పిచ్చోడు ఉన్నాడు అనుకుంటాడు, వీనితో అవసరం లేదులే మనకెందుకులే అనుకుంటాడు. వాడు టూకీగా తీసుకున్నా మీకు అది కరెక్ట్ అవుతుంది. అందుకే ఓపిక అనేది ఉండే రోజులే ఉండాలి, ఎక్కువగా మనం దాన్ని అది చేయకూడదు. ఓపిక పట్టే కాడికి పట్టాలి, తర్వాత నిదానంగా ఒకసారి రెండు మూడు సార్లు చెప్పి చూడాలి. వినకపోతే అప్పుడు మనం స్ట్రాంగ్ కౌంటర్ వేయాలి వాళ్ళకి. అలా వేస్తేనే వాళ్ళు దారిలో పడిపోతారు. సో నేను చెప్పేది అదేనండి, మన పేరే మనకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి గొప్ప సాధనం. ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కనుక మనం సరి చేసుకున్నట్టయితే మనకు జీవితకాలంలో ఎప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది కూడా ఉండదు. కాబట్టి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు పూర్తి వివరంగా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి నాకు పర్సనల్గా కానీ, లేదంటే డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా కానీ కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.